శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జైలు లాంటి నీ జీవితం నుంచి బయటపడేస్తాను బిడ్డ. ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా నీ సాయిని తండ్రిగా భావించి నమ్మకంతో విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మనకి మన బాబాగారు మరి ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి జీవితం ఎంతో కష్టంగా ఉంది కదా. అసలు చెప్పాలంటే శ్రీకృష్ణ జన్మస్థలంగా ఉంది కదా. అందుకే కదమ్మా నువ్వు ఇప్పుడు ఇంతలా భయపడుతూ బాధపడుతూ ఉన్నావు. అందుకే కదా కన్నీరు కార్చుకుంటూ దిగులు పడుతూ ఉన్నావు. ఇప్పుడున్న నీ కారాగారం లాంటి నీ జీవితాన్ని మార్చి సంతోషకరమైన నందనవనం లాంటి మంచి జీవితాన్ని నీకు అందించబోతున్నాను. దిగులు పడద్దమ్మా. నీకు తోడుగా ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి నీకు రక్షణ కవచంలా నీతోనే నీ వెంటే ఉంటాడు తల్లి. కుళ్ళు కుతంత్రాలు ఎన్ని పడినా సరే వాళ్ళ ఆటలు ఏవి కూడా సాగనివ్వనమ్మా. నీకు తోడుగా నీ సాయి పక్క బలంగా నీ పక్కనే ఉంటే ఇక నీకెందుకు భయం చెప్పు, నీకెందుకు దిగులు చెప్పు. ఏ మాత్రం కూడా భయపడద్దు, కంగారు పడద్దు. అసలు చెప్పాలంటే వెనకడుగు కూడా వెయ్యొద్దు. ధైర్యంగా ముందుకు వెళతాలి. ఇక చాలు, నీ జీవితం ఇక నీ వశం అవుతుంది. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేసి బంగారంలా చేస్తాను. అలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాది కదా. అసలు ఎప్పుడు కూడా నేను నీతోనే ఉంటాను తల్లి. నన్ను దాటి ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు. నీ మీద కొంచెం కూడా ముందుకు కదలి అంటే నీ అంటే ముందుకు రాలేనమ్మా. అది కూడా నీకు తెలుసు కదా. అసలు ఎన్నో సందర్భాలు ఆపేశావు. అవి తప్పుదారిలో వెళ్తున్న సమయంలో ఏదో శిక్షణ బట్టి వెనక్కి లాగుతున్నా అనిపిస్తుంది కదా. అది ఇంకెవరు, నీ సాయి తండ్రి. నిన్నలా పగబట్టకపోతే నువ్వు అదే దారిలో వెళ్తావు కదా. కష్టాలను కోరి తెచ్చుకుంటావు. ఆ తర్వాత మళ్ళీ బాబా బాబా నా చుట్టూ తిరుగుతూ ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటారు. ఇది అంత అవసరమా చెప్పు బిడ్డ, ఆలోచించు. ఇవన్నీ జరగకూడదని నిన్ను ముందుగానే ఆలోచించి నీ జీవితాన్ని మంచిగా మార్చాలని నేను నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి నువ్వు ఏ మాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను నీ కోరికలన్నీ తీరుస్తాను. నీ సమస్యలను ఒక్కొక్కటిగా గుర్తుపెట్టుకుని మరీ నెరవేరుస్తాను. నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టి ఒకసారి మరిచినా సరే నేను మాత్రం నిన్ను మర్చిపోను తల్లి. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసులు నా పాదాల దగ్గర వదిలివేస్తారో ఇక వారు కోరిన ప్రతీది కూడా వెంటనే చేరుస్తాను. నిజమైన భక్తితో నన్ను ప్రార్థించు. ఆ భక్తికి నేను ఒక కాపలాగా ఉంటాను తల్లి. నీకు ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నిటికీ నాకు అప్పగించమ్మా.
మిగతా విషయాలన్నీ కూడా నేను చూసుకుంటాను. కారాగారం లాంటి ఉన్న నీ జీవితాన్ని నేను ఆనందంగా మారుస్తాను తల్లి. ఈ క్షణం నుంచి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా దిగులు ఉన్నా సరే నా పాదాల దగ్గర వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. చూడు బిడ్డ, శ్రీకృష్ణ జన్మస్థలం కూడా కారాగారంలోనే జరిగింది. తర్వాత అతను ఒక భగవంతుడమ్మా. కానీ నువ్వు ఇప్పుడు అలాంటి జీవితం నీకు ఉందని భయపడుతున్నావా? దిగులు పడకు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నారు కదా, ప్రశాంతంగా ఉండు. నువ్వు ప్రతి క్షణం జరిగిన దాన్ని తలుచుకుని బాధపడుతూ భయపడుతూ ఉంటావు కదా, ఎందుకు తల్లి? ఇలాంటి సమయంలో ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో తికమక పడిపోతున్నావు. అసలు ఇవన్నీ నీకు అవసరమా బిడ్డ? నువ్వే చెప్పమ్మా. కాబట్టి అన్నింటినీ నాకు అప్పగించు. అనవసరమైన ఆలోచనలు ఎందుకు చెప్పు? నీ భవిష్యత్తు గురించి, నీ పిల్లల గురించి అయినా సరే దిగులు పడద్దు. నీ జీవితాన్ని మార్చే బంగారు భవిష్యత్తు బంగారమయ్యేలా చేస్తాను. ఇక ఎప్పుడు కూడా నువ్వు ఇలా ఆలోచించి ఆలోచించి బాధపడడం వల్ల నీ కుటుంబం కూడా బాధపడుతుందని నువ్వు తెలుసుకో తల్లి. ప్రతి క్షణం కూడా ధైర్యంగా ఉండు. నాపై నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ యొక్క ధైర్యాన్ని రెట్టింపు అవుతుంది తల్లి. నా తండ్రి నాతోనే ఉన్నారు, నాకు మంచి చేస్తారని ఆ నమ్మకం నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుందని గుర్తుపెట్టుకో. అనవసరంగా ఒక విషయాన్ని అంటే మనసులో ఉంచుకొని పదే పదే దాన్ని గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కొమిలిపోతూ ఆ విషయం ఇతరులకి చెప్పాలన్న భయం, అంటే ఒకవేళ చేసిన తర్వాత ఏం జరుగుతుందన్న భయం, ఒకవేళ విజయం సాధిస్తే ఇతరులు ఏమైనా అంటారేమన్న భయం, లేకపోతే ఓడిపోతే ఏదైనా సరే నవ్వుల పాలు చేస్తారేమన్న భయం, ఏది చేయాలన్నా సరే ఏది ప్రయత్నించాలన్నా సరే ఆ భయమే అనుక్షణం సరే అంటే అనుక్షణం భయపడుతూ ఉంటుంది. ఇలా అయితే ఎలా చెప్పు తల్లి? ముందు నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టమ్మా. నువ్వు విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. అసలు మొదట నువ్వు భయంపై గెలువు, నీపైన ఓ గెలుపు అప్పుడే నీ సొంతమవుతుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోకుండా ఎందుకమ్మా బాధపడుతూ ఉంటావు? జీవితం అనేది ఒక పెద్ద పుస్తకం లాంటిది అని దాన్ని అలా చూసి భయపడకు. వెనకడుగు వేయకుండా పుస్తకం తెరవకుండా అలానే కూర్చోవద్దు. అసలు ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చూస్తేనే కదా ఎంత అద్భుతంగా ఎంత ఆనందంగా ఉంటుందో నీకు తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి చదివి చూడు, నువ్వే ఆనందిస్తావు. భయపడేంతగా ఆ పుస్తకంలో ఏమీ లేదు. ఆనందంగా ఉండాలని నేను ఆ పుస్తకంలోనే రాసి ఉంచానమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు, ధైర్యంగా ఉండని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.